అందుకు మటుకు thanks చెప్పచ్చు. ఎన్నేళ్ళు దేవుణ్ణి చూడాలనుకున్నవన్నీ చూడగలుగుతున్నారు ఆడవాళ్ళు, అందుకు మటుకు thanks చెప్పచ్చు. స్వామిని దర్శనం చేసుకోవడానికి మటుకు అన్ని ఊళ్ళకి వస్తున్నారండి ఇప్పుడు. అది ఒక అవకాశం మంచిగా ఉంది. చంద్రబాబు నాయుడు
అంటే మీరు ఆ, సదుపాయంగా ఉందా మీకు వెళ్ళడానికి? ఫ్రీగా ఉందా? ఫ్రీ బస్ అంటే సౌలభ్యంగా ఉందా? మీరు ఎక్కి ఎక్కడానికి కూర్చోడానికి సీట్లు దొరుకుతున్నాయా?
పర్లేదు, సీట్లు దొరుకుతున్నాయండి, బాగానే ఉంది. కాకపోతే ఒక బస్సుకి రెండు జ బస్సులు జనం ఎక్కుతున్నారు, దిగుతూ ఉంటారు స్టెప్పులు స్టెప్పులుగా దిగుతుంటే ఖాళీ అయిపోద్ది, సీట్లు ఉంటాయి. కానీ జనం తోసుకోకుండా ఎక్కాలి, అది ఒకటి ఇబ్బంది అంతే.
ఉమ్, అంటే
కానీ
అంటే ఈ టికెట్లు కొన్న వాళ్ళకి
దర్శనంలో మటుకి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ లేడీస్ కొంచెం జుట్లు అవి కట్టుకొని అలా చేస్తే వెనక వాళ్ళకి దర్శనం అవ్వట్లేదు, తుమ్ములు వస్తున్నాయి. అది ఒకటి చెప్పాలి. అదే నేను చెప్పాలనుకోండి, ఏ దేవుని దర్శనానికైనా లేడీస్ కొంచెం జుట్లు ఎంత ఎరబోసుకుంటారా?
ఎక్కడ ఎక్కడండి దర్శనం అంటే? ఏ దేవుడి దర్శనం? అది ప్రజలకి ప్రజల్లో అది గవర్నమెంట్ పని కాదు కదమ్మా.
కాదులే, కానీ అదొకటి లేడీస్ చెప్పాలి.
ఎందుకంటే డ్రెస్ కోడ్ పెట్టినా కూడా డ్రెస్ కోడ్ పెట్టినా లేదు డ్రెస్ కోడ్ పెట్టినా కూడా మేము ఇలాగే వస్తామని చెప్పి వెళ్ళిపోతున్నారు కొంతమంది.
డ్రెస్ కోడ్ పెట్టారు, బాగుంది. కానీ జనం ఎక్కువయ్యారండి బాగా, ఫ్రీ బస్ పెట్టాక పెరిగారు.
జనం పెరిగారు, జనాభా పెరిగిన తర్వాత ఇవన్నీ.
కానీ నేను ఎప్పుడూ చూడలేదు, చాలా ఏజ్ ఉన్న వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారా సేవ అనిపిస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది నాకు. చాలా అంత ఏజ్ వాళ్ళు వస్తున్నారండి మరీను, అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేనంటే నాకు ఇంతవరకు ఏ అవకాశం లేక ఇప్పుడు వస్తున్నా నేను, నేను అంతా ఫ్రీ అయ్యి. కానీ నన్ను మించిన వాళ్ళు చాలా ఏజ్ వాళ్ళు వస్తున్నారు.
ఏం చేస్తారు అనేది కాదు, వాళ్ళు నుంచొని వడ్డనన్నా చేయగలుగుతారు కదా.
అదే అదే కాదు, కొంచెం ఇస్త్రాకులు ఇస్తున్నారు.
వాళ్ళు నిలబడి వడ్డనన్నా చేస్తారండి. వాళ్ళ వాళ్ళకి అదొక ఆపేక్ష.
అదే నేను అడిగాను అందరినీ, అడిగితే పర్లేదమ్మా మేము ఇస్త్రాకులైనా మంచిళ్ళైనా ఇస్తున్నాం, పర్వాలేదు మాత అన్నాను.
మీకేం ఆపేక్ష ఉందో వాళ్ళకి కూడా అదే ఉంటుంది.
అక్కడ వరకు thanks అండి, బాగుంది.
అది అంటే ఫ్రీ బస్ బాగుందంటారు. అంటే టికెట్లు కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని చెప్పి ఒక వాదన ఉంది. ఆటో వాళ్ళకి ప్రాబ్లం అవుతుందని చెప్పి ఒకటి ఉంది.
ఆటో వాళ్ళకి ప్రాబ్లమే కొంచెం, కానీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఎక్కువ రేట్లు.
ఏమండి?
వాళ్ళు కొంచెం దగ్గర కూడా డిమాండ్ చేస్తున్నారు మాకు ఎక్కువ రేట్లు అని చెప్తున్నారు. అది అది కొంచెం నిన్న ఇక్కడి నుంచి మాళి నుంచి ఇక్కడికి రావటానికి సెవెంటీ అడిగారు, ఫిఫ్టీ అడిగారు. అంతకుముందు థర్టీనే తీసుకునేవాళ్ళు. అలా కొంచెం వాళ్ళు ఈ నాలుగు రోజులే కదమ్మా అంటున్నారు. ఇక మేము పోనేను వదిలేస్తున్నాం.
ఆ, అంటే వాళ్ళకి ఆ, బేరాలు తగ్గే కొద్దీ వాళ్ళ రేట్లు పెంచాలి తప్పదు కదా.
తప్పదు ఇక అంతే. ఇంకా ఈ నాలుగు రోజులే కార్తీక మాసం వరకే కదా ఇక అని సరే.
మిగతా ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయంటారు? మీకు మీకు ఏమేమి వస్తున్నాయి?
ఫ్రూట్స్ అంటే ఏం లేదండి, అంతా బాగానే ఉంది, పర్లేదు.
పెన్షన్ ఎలాంటివి వస్తున్నాయి మీకు?
ఏం లేదండి.
పెన్షన్ లేదా?
పెన్షన్సా? వృద్ధాప్య పెన్షన్ మా భర్త లేరు కదా, ఆయన పెన్షన్ ఒక్కటే వస్తుంది, నాలుగు వేలు అండి.
లేదు, అది కూడా వస్తుంది. ఎంత వస్తుంది
చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు కదా, ఆ నాలుగు వేలు
మీకు? ఒకటో తారీఖు వచ్చేస్తుంది.
ఫస్ట్ తారీఖు ఇస్తారండి.
వాళ్ళే తెచ్చిస్తున్నారు, వాళ్ళది
వాళ్ళే తెచ్చిస్తున్నారు. అది ఒకటి మనకు పర్లేదు, బాగుంది. కాకపోతే నాకు ఇంటికేనండి.
ఇంటికి ఇంటికి అప్లై చేసి.
ఇల్లు గురించే లోకేష్ గారిని అడగాలనుకుంటున్నాను, నాకు ఇల్లు లేదు.
ఓకే. ఆ గ్యాస్ వస్తుందా? గ్యాస్ వాడారు మీరు?
గ్యాస్ వస్తుంది.
దీపం పథకం.
దీపం పథకం లేదని నేను మామూలుగా ఎప్పుడో కొనుక్కున్నది, అదే వాడుకుంటున్నాను.